హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ అయితే మీతో షేర్ చేయడానికి తీసుకొచ్చానండి. శారీ కలర్ వచ్చేసి మనకి గ్రే కలర్ అండి. సిల్వర్ అండ్ గోల్డ్ కలర్లో టిష్యూ టైప్ ఉందండి. శారీ మొత్తం కూడా క్రీపర్స్ లాగా మ్యాంగో బూటీస్ ఇలా రన్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు బార్డర్ అండి, త్రీ ఇంచ్ ఉంటుంది అనమాట. ఇప్పుడు కుచ్చిల పాటు బార్డర్ చూడండి. కుచ్చిల పాటు బార్డర్ వచ్చేసి మనకి ten to twelve inch border ఉంటుందండి. మిడిల్ పార్ట్లో వచ్చేసరికి కడ్డీ బార్డర్ టైప్లో చెక్స్ అయితే ఉన్నాయండి, స్మాల్ చెక్స్ డైమండ్ షేప్లో. కింద వచ్చేసరికి మనకి mango buttis and flower creepers అయితే రన్ అవుతున్నాయండి. శారీ అయితే ఇలా ఉంటుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు అయితే ఇలా ఉంటుంది అనమాట. బ్లౌజ్ అయితే మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కానీ శారీలోని బ్లౌజ్ కాకుండా ఆ పట్టు తీసుకొచ్చి వేసాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది వర్క్. సింగిల్ టూ కలర్స్తోనే వర్క్ కంప్లీట్ చేసాం. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది ఇవి వచ్చేసి హ్యాండ్స్ అండి. కస్టమర్ వచ్చేసి ఎల్బో అడిగారు అనమాట. ఇవి వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్లో మనకి ఆల్ ఓవర్ బూటీస్ అయితే వచ్చేసినాయి, చూసారు కదండి. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్తో ఈ వర్క్ కంప్లీట్ చేసాను. చాలా అంటే చాలా బాగుందండి. ఫినిషింగ్ చూడండి ఒక్కసారి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. మనం వాడే మిషన్ వచ్చేసి Mars double head twelve needle machine అనమాట. అంటే పెద్ద మిషన్ అండి. ఇది వచ్చేసి బ్యాక్. మీకు బ్యాక్ చూసారు కదండి, ఆల్ ఓవర్ బూటీస్ ఇచ్చేసాను. చాలా అంటే చాలా బాగుంది. ఈ వర్క్ మనకి సింగ్ టూ కలర్స్తోనే కంప్లీట్ చేసుకోవచ్చు అండి. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ చాలా రిచ్ వర్క్ వచ్చేసి సింపుల్గా అనిపిస్తుంది. కట్టుకుంటే మంచి లుక్ వస్తుందండి. హ్యాండ్స్కి వచ్చేసి మనకి హెవీ బూటీస్ వస్తాయి కాబట్టి. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరికైనా వర్క్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. ఇప్పుడు మీకు శారీ పక్కన పెట్టి ఈ బ్లౌజ్ చూపిస్తానండి. చూడండి ఒక్కసారి ఎంత మంచి లుక్గా ఉందో చూడండి. చాలా బాగుంది కదండి. బాయ్. ఇలాంటి మంచి మంచి వర్కులు మీరు కూడా మన దగ్గర వేయించుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ చెక్ చేసి వాట్సాప్లో హై పెట్టారంటే డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఈరోజు చూడండి, మొన్న మీతో షేర్ చేసుకున్నాను వర్క్ వేసి బ్లాక్ పట్టు శారీ అండి. బ్లాక్ పట్టు శారీకి పళ్ళు వచ్చేసి పింక్ అనమాట. మనకి పింక్లో కూడా లైట్ కలర్ అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా ఉంటుంది. శారీలోని బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఇదే పింక్ అండి. వర్క్ అయితే బ్లాక్ కలర్ థ్రెడ్తో వేసాము, కట్ వర్క్ అయితే వేసామండి. అది మీతో కూడా షేర్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు వచ్చేసి వాళ్ళు కుచ్చులు వేయమని చెప్పారండి. అందుకని చెప్పేసి కుచ్చులు వేసిన తర్వాత ఒకసారి మీతో షేర్ చేసుకుందామని వీడియో క్లిప్ అయితే తీస్తున్నాను అనమాట. చూడండి.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి. మీలో ఎవరికైనా కుచ్చులు వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా, మన ఛానల్లో వీడియోస్ చూసిన వాళ్ళకి వర్క్ వేయించుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. వాట్సాప్లో హాయ్ పెట్టారైతే డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు. చూడండి, ఇంకా మీకు ఏ మోడల్ కావాలంటే మనం ఆ మోడల్ అయితే కస్టమైజ్ చేస్తామండి. చూడండి, చాలా బాగున్నాయి కదండి. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.